బాలయ్య అఖండ టూ సినిమాలో పాట పాడిన jr. NTR ఇక రచ్చరంబోలనే చెప్పాలి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. jr. NTR గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. jr. NTR ఒక యాక్టర్, అదేవిధంగా ఒక డ్యాన్సర్ అని కూడా చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే సింగర్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే తన యొక్క సినిమాలకి ఎక్కువగా తానే సింగింగ్ చేస్తూ ఉంటాడు. చాలా సినిమాల వరకు అప్పట్లో చేయకపోయేది, కానీ రీసెంట్గా వచ్చిన కొన్ని సినిమాలకు మాత్రం jr. NTR తన సినిమాలకు పాట పాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక అంతటితో ఆగుతుందా? jr. NTR వాయిస్ ఉంటే ప్రతి ఒక్కరిలో ఒకలాంటి జిమ్మిక్ మొదలవుతుందని చెప్పాలి. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంతలా ఉంటుంది. సో కాబట్టి జూనియర్ ఎన్టీఆర్తో పాట పాడిస్తే ఇంకా హైలైట్ అవుతుందని చెప్పేసి బోయపాటి అఖండ టూలో జూనియర్ ఎన్టీఆర్ని పాట పాడించనున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన పిక్స్ చూసిన jr. NTR fans, Nandamuri fans అయితే చాలా చాలా సంతోషిస్తున్నారు. ఇక అఖండ టూ వీర లెవెల్లో ఉండబోతుంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.